రైతు సోదరులకు నమస్కారం. మనం రైతు బండి అంజి, గ్రామం బండ్లవారిగూడెం, మండలం తిప్పర్తి, జిల్లా నల్గొండ. వారు గత 5 సంవత్సరాలుగా వారు అప్సా 80 లేకుండా వాళ్ళు వ్యవసాయం చేయట్లేరు. ఎందుకంటే అప్సా 80 వాడుతూ చాలా అద్భుతంగా ఫలితాన్ని, మంచి దిగుబడిని పొందడం జరుగుతుంది. వారి మాటలో తెలుసుకుందాం. చెప్పండి అంజి గారు, అప్సా 80 ఎప్పటి నుంచి వాడుతురు?
నా పేరు బండి అంజి, మాది బండ్లవారిగూడెం. నేను గత 5 సంవత్సరాల నుంచి అప్సా 80 వాడుతున్నా. ఈ అప్సా 80 నేను యూరియా చల్లేటప్పుడు యూరియాలో కలుపుకొని చల్లుకుంటా. ఆ యూరియా ఒక బస్తాకు 200 ఎంఎల్ కలుపుకొని చల్లుకుంటా. మళ్ళా మందు కొట్టేటప్పుడు మందులో కలుపుకొని కొట్టుకుంటా.
అడుగు పిండిలో వాడతారా?
ఆ అడుగుపిండిలో కూడా వాడతా సార్. అడుగుపిండిలో కూడా, అడుగుపిండి కూడా మన కరిగట్టు చేసిన కాంచి మొదలు పెడితే కరిగట్టు చేసినప్పుడు కరిగట్లో వాడతా. మళ్ళీ అదే విధంగా యూరియా చల్లినప్పుడు యూరియాలో వాడతా. మళ్ళీ పొటాష్ చల్లినప్పుడు పొటాష్లో వాడతా. మందు కొట్టే మందు వాడతా. నేను అంతకుముందు ప్రతి సంవత్సరం వాడుకుంటూ చూస్తే నాకు ఈ అప్సా 80 ఇచ్చే సార్ ఏం చెప్పిండంటే, మీరు ప్రతి సంవత్సరం వాడుతురు కదా సార్, ఎట్లా వాడుతురు, ఏ విధంగా దిగుబడి ఉందని అన్నాడు. నేనైతే ఎప్పుడైనా ఎకరానికి కరిగట్ల రెండు బస్తాలు వేసేది. నేను ఒకటే బస్తా వేసిన, ఒకటే బస్తా వేసి 200 ఎంఎల్ అప్సా 80 కలుపుకొని చల్లుకున్నా. అంత ముందుకు రెండు బస్తాలు వేసినా అట్నే అదే పిలకలు వచ్చినాయి. ఆ విధంగానే పొలం గ్రోతింగ్ కూడా అట్నే ఉంది. ఇదే ఒక బస్తా వేసి అప్సా 80 200 ఎంఎల్ కలిపి చేసినా కానీ అట్నే ఉంది, అదే గ్రోతింగ్ వచ్చింది. నాకు ఏమైందంటే ఆడ పెట్టుబడి తగ్గింది, ఆడ ఒక బస్తా తగ్గింది. ఆడ ఒక బస్తా అంటే ఇవాళ ఒక 28 కొనాలన్నా, ఒక 14-35 కొనాలన్నా, ఒక 20-20-0 కొనాలన్నా మినిమం 1500 ఉంది. ఆడ ఒక బస్తా నాకు 1500 కలిసి వచ్చింది. అదే విధంగా యూరియా కూడా నేను ఎకరానికి బస్తా నుంచి బస్తాన్నర చల్లేది, ఎప్పుడైనా బస్తాన్నర చల్లేది. ఈసారి అప్సా 80 ఒక 200 ఎంఎల్ ఒక బస్తా కలుపుకొని చల్లుకోవడం వల్ల నాకు భూమిలో ఉన్న పోషకాలన్నీ మొక్కకు అందించి ఏరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెంది అధిక పిలకలు వచ్చినాయి. ఒక్క నెల రోజులనే భూమి కనపడకుండా కమ్ముకపోయింది. అట్లా వచ్చి పిలకలు అధికంగా వచ్చి నెల రోజుల్లో భూమి కనపడకుండా పిలకలు అధికంగా కమ్ముకపోయినాయి సార్.
పిలకలు అధికంగా వస్తున్నాయా?
అదే విధంగా మళ్ళీ మందు కొట్టేటప్పుడు కూడా నేను మందు కొట్టేటప్పుడు ఒక డ్రమ్ముకు 200 ఎంఎల్ అప్సా 80 కలుపుకొని వాడుకునేది. నేను ఎప్పుడైనా ఇటువరకు అప్సా 80 కలప ముందుకు ఏమయ్యేదంటే ఒక 10 నుంచి 15 రోజులు కాగానే మళ్ళీ ఒక 10 రోజులు అవుతుంది, మళ్ళీ మందు కొట్టాలా, మళ్ళీ ఏదో ఒకటి పురుగు వస్తూనే ఉండేది, కొంగలు ఆలుతూనే ఉండేది. ఇది అదే ఈ అప్సా 80 కొట్టడం వల్ల దాదాపు ఒక 25 రోజుల నుంచి నెల రోజుల వరకు కూడా నేను పొలాన్ని మందు కొట్టలే.
ఆహా.
ఎప్పుడైనా నాలుగైదు సార్లు కొట్టే కాడ నాకు మూడు సార్లు కొట్టడం వల్లనే ఆడ ఒక రెండు సార్లు మందుల ఖర్చు తగ్గింది, శ్రమ తగ్గింది. ఇప్పుడు ఐదు సార్లు కొట్టాలంటే అట్లా పెట్టుబడి కూడా చాలా అవుతుంది సార్. అందువల్ల కూడా నాకు చాలా ఇబ్బంది అయింది.
పెట్టుబడి తగ్గుతుందిగా దానివల్ల?
పెట్టుబడి కూడా తగ్గుతుంది దానివల్ల. అదే విధంగా ఎప్పుడైనా వరిచేను దీన్ని వాడడం ద్వారా మంచి దంటు కూడా గట్టిగా ఉండి బలంగా ఉండి ఎప్పుడైనా గాలి వచ్చినా అది ఇప్పుడు వర్షాకాలంలో అకాల వర్షాలు వస్తాయి.
అకాల వర్షాలు.
అకాల వర్షాలు వచ్చినప్పుడు కూడా గుంపులు గుంపులుగా అడ్డం పడి తీరా కోసే ముందరనే కోసే 15 రోజులు అయితే కోస్తాం, ఇక పొలాన్ని ఆరబెడుతున్నా 15 రోజులు అయితే కోస్తాం అనే మూమెంట్లోనే ఇది అడ్డం పడేది. మళ్ళీ అప్పుడు కూలోళ్ళు తీసుకొచ్చి మళ్ళీ కట్టించేది. ఆ కూలోళ్ళు తీసుకొచ్చి మళ్ళీ కట్టలు కట్టలు కట్టించి అట్లా చేసేసరికి అట్లా అదనంగా ఖర్చు పెరిగేది. ఇదే అప్సా 80 వాడడం వల్ల ఎంత గాలి వాన వచ్చినా కానీ దృఢంగా తట్టుకొని అదే బలంగా ఉండి అట్నే ఉన్నది. నేను దాదాపు
అంటే ఎందుకు అనుకుంటారు అట్లా?
ఈడ మొక్క గ్రోతింగ్ సార్, మొక్క ఏరు వ్యవస్థ అనేది బలంగా ఉంది.
అబ్బా.
ఈడ ఏరు వ్యవస్థ అనేది బలంగా ఉండడం వల్ల అది ఎంత గాలి వాన వచ్చినా ఊపలే, అది పడుతుంది.
దేనికైనా ఇమ్యూనిటీ ఉంటది, ఎటువంటి రోగం ఉన్నా తట్టుకుంటది.
ఇమ్యూనిటీ గట్టిగా ఉంటుంది. అట్లా తట్టుకుంటుంది సార్. అందువల్ల నేను 5 సంవత్సరాల నుంచి దీని రిజల్ట్ చూసిన కాబట్టే నేను అప్సా లేనిది ఒక పిండి చల్లను, ఒక మందు కొట్టను.
అబ్బా.
నేను ఇది అప్సా లేనిది.
నారుమడికి వాడతారా?
ఆ, నారుమడి సార్. వాస్తవానికి అయితే నేను 5-6 ఎకరాలు నాటు పెడతా. ఒక ఎకరన్నరకు కూలోళ్ళు వచ్చి అన్నారు, ఇట్లా నారు గట్టిగా వస్తుంది, ఇది బొడ్డు ఊసి వస్తుంది అంటే, ఏం కాలే అమ్మా, అదే అలా ఒక కర్ర ఉన్నా కానీ ఎన్నుకుంటది. మళ్ళా మళ్ళా నేను ఇప్పుడు నా చేతికి వచ్చిన నారు నేనేం చేసుకోను అని ఏపిచ్చిన. ఏపిస్తే అది ఎకరన్నర లాస్ అయింది. ఏరే కాడ ఇట్నే గట్టిగా వస్తుంది అంటే ఒక 2 రోజుల ముందే ఉసుకలో కలుపుకొని చల్లుకున్నా. మన ఏరు తెగకుండా, ఒక్క ఏరు కూడా తెగకుండా మంచిగా నారంతా వచ్చింది సార్.
ఓకే.
దానివల్ల కూడా నాకు అప్సా అప్పుడు కూడా నాకు చాలా బెనిఫిట్ అనిపించింది.
మీకు మంచి లాభం వస్తుంది అప్సైడ్ వాడడం వల్ల?
మంచి లాభం వస్తుంది, పెట్టుబడి తగ్గుతుంది, దిగుబడి పెరుగుతుంది.
దిగుబడి పెరుగుతుంది.
Okay sir, thank you.
Okay అండి, ధన్యవాదాలు.